ఇక ఇంద్రకీలాద్రిపై మూడవ రోజు శాకంబరీ దేవిగా దుర్గమ్మ దర్శనం ఇస్తున్నారు. శాకంబరీ దేవి దర్శనానికి భక్తులు వేలాదిగా తరలివస్తున్నారు. ఆషాఢమాసం సారి సమర్పించే భక్తులతో క్యూ లైన్లన్నీ నిండిపోయాయి. భారీ వర్షం పడుతుండటంతో ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్డు మూసివేశారు. ఉచిత బస్సునకు మాత్రమే ఘాట్ రోడ్డుపై వెళ్లే అవకాశం కల్పిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై శాకంబరీ దేవి ఉత్సవాలు నేడు మూడవ రోజు కొనసాగుతున్నాయి. ఈ రోజుతోటి శాకంబరీ దేవి అలంకారం ముగింపు సందర్భంగా భారీగా భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. శాకంబరీ దేవి ఆషాఢ మాస సారె కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరుగుతోంది. భక్తులు విరివిగా ఎక్కడెక్కడి నుంచో సారె తీసుకుని వచ్చి అమ్మవారిని శాకంబరీ దేవి అలంకారంలో దర్శనం చేసుకుని వెళ్తూ ఉన్నారు. కొంతమంది భక్తులు ఉన్నారు. అమ్మ, అమ్మవారిని దర్శనం చేసుకున్నారా? ఎలా అనిపించింది?
బాగుందండి, దర్శనం చేసుకొని వచ్చినా బాగా బాగా ఆనందంగా ఉందండి.
సంతోషంగా ఉందమ్మా, చాలా ఆనందంగా ఉంది. మా పిల్లల్ని కాపాడి ఆ తల్లికి మన సారా దండం పెట్టిన సార్ తెచ్చి.
మేము సార్ కూడా తెచ్చామండి.
అమ్మా మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా అనిపించింది అమ్మవారిని?
నుంచేనండి.
అమ్మవారిని చూస్తే ఎలా అనిపించింది?
ఆనందంగా ఉందండి, హ్యాపీగా ఉంది. అమ్మవారికి ఈరోజు సారీ కూడా తీసుకొని వచ్చాం, సంతోషంగా ఉంది.
అమ్మా మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ రోజు అమ్మవారు శాకాంబరి అలంకారంలో అమ్మవారిని దర్శనం చేసుకోవడం ఎలా అనిపించింది?
చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి దర్శనం చేసుకోవటం, అమ్మవారి కొంగు బంగారు చక్కటి కోరికలు నెరవేర్చే బంగారు తల్లి అమ్మవారి కనకదుర్గమ్మ తల్లి. చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా అనిపించింది అమ్మవారు?
అమ్మవారిని చూసి చాలా ఆనందపడ్డామండి. చాలా సంవత్సరాల నుంచి రావాలనుకున్నాము, వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. అమ్మవారు సంతోషంగా బాగున్నారు. అమ్మవారు చాలా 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 బాగుంది.
అమ్మా మీరు చెప్పండి, ఎలా ఉంది అమ్మవారిని శాకాంబరి అలంకారం దర్శనం చేసుకున్నారు, మీరు సారి కూడా తీసుకొచ్చినట్టున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడి నుంచే వచ్చాము, విజయవాడే మాది. చాలా ఆనందంగా ఉంది. ఎప్పటి నుంచో తేవాలనుకుంటున్నాము, ఈ రోజు ఇలా జరిగినందుకు చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది.
అమ్మదయం ఉంటే అన్నీ ఉన్నట్టే.
అమ్మవారిని దర్శనం చేసుకున్నారు భక్తులంతా కూడా చాలా ఆనందంగా వివిధ రకాల పండ్లు, కూరగాయలు, అలాగే ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్ తోటి అమ్మవారిని అలంకరించారు. అలాగే భక్తులంతా కూడా ఈ రోజు ఆఖరి రోజు కావడము, అందులోనూ ఆదివారం కావడంతో ఇంద్రకీలాద్రికి భక్తులు పోటెత్తారని చెప్పుకోవాలి. భారీగా వస్తున్న జనాన్ని కూడా కంట్రోల్ చేసేందుకు అధికారులు ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేశారు. మరొక వైపు గత 4 రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో భక్తులకు ఇబ్బంది కలగకుండా ఘాట్ రోడ్ ని అధికారులు మూసివేశారు. వాహనాల రాకపోకలన్నిటి కూడా నిలిపివేసి కింద నుంచి భక్తులను దేవస్థానానికి సంబంధించినటువంటి 8 బస్సులను ఉపయోగించి మాత్రమే పైకి తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. ఇక మెట్ల మార్గం గుండా, లిఫ్ట్ మార్గం గుండా వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల సౌకర్యాలను అధికారులు ఏర్పాటు చేశారు. అయితే శాకాంబరీ దేవి అలంకారంలో ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం కూడా ఈ 3 రోజులు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అమ్మవారికి పెట్టి అక్కడ భక్తులకు పంపిణీ చేస్తూ ఉంటారు. ఈ కదంబ ప్రసాదం కూడా ఎంతో చాలా టేస్టీగా ఉంటుంది. భక్తులు కూడా చాలా ఇష్టంగా కేవలం ప్రసాదం తినేందుకు కూడా వచ్చే భక్తులు కూడా ఎక్కువగా ఇంద్రకీలాద్రికి ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ రోజు శాకంబరీ దేవి ఉత్సవాలు ముగింపు సందర్భంగా ఇంద్రకీలాద్రికి సాయంత్రం వరకు కూడా భక్తులు పోటెత్తే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv, indrakeeladri నుంచి.